హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియో ఏమంటే, ఇంతకుముందు ఇల్లంతా క్లీన్ చేసుకుంటా ఉంటా అదంతా వీడియో కూడా పెట్టా కదండి, వీడియోస్లో కూడా చూపించా కదా. ఇక ఆ పనులు చేసుకుంటా వెన్న చాలా ఉందండి, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి అలానే ఉంచేసాను డీ ఫ్రిడ్జ్లో. ఇక అది ఈరోజు తీద్దామని చెప్పి తీస్తున్నానండి. అంటే ఇది నిన్న చేశానన్నమాట వీడియో, ఈరోజు వీడియో పెడుతున్నాను. ఆ వెన్న చాలా ఉందండి, ఇంకా అది తీద్దామంటే ఎప్పటికప్పుడు ఏదో ఒక పని ఇంటూ శుభ్రం చేసుకుంటా అదని ఇదని చేసుకుంటా ఉన్నా కదా, ఇక కుదరలేదనమాట. ఇంక ఈరోజు కొంచెం ఖాళీగా ఉన్నానని చెప్పి ఈరోజు పెట్టుకున్నానండి నెయ్యి తీయటం. అలాగే ఏమేం చేశాననేది అంటే ఉదయం 7 గంటల నుంచి చూశారు కదా టైము 10 నిమిషాల తక్కువ 7 అయింది. ఇక ఆ టైం నుంచి ఇక మధ్యాహ్నం దాదాపు 2:30 అయిందండి నాకు ఇంట్లో పని అంతా అయిపోయేటప్పటికి. అప్పుడు దాకా ఏమేం చేశాను కొంచెం సేపు కూడా రెస్ట్ తీసుకోలేదండి. ఇక లేచిన కాడి నుంచి ఇక చేస్తానే ఉండానన్నమాట. ఏమేం చేశాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఇంకా చాలా చాలా యాడ్ చేశాను, ఇంకా చూడండి వీడియోని. వీడియో చూసి మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్లోకి వచ్చి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా చెప్పండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకేదన్నా తేడాలు ఉంటే నేను సరి చేసుకుంటాను, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇక ఉదయాన్నే లేచా కదా, 10 నిమిషాల తక్కువ 7 అయిందండి. అసలు మెలకు లేదనమాట. ఇంకా ఈ ముగ్గు అది ఏం వేయకూడదండి, ఇంకా అందుకని ముగ్గు ఏం వేయట్లేదు. ఇక నీళ్ళల్లో కొంచెం అంత పసుపు కలుపుకొని నీళ్ళు చల్లేసుకుంటున్నాను. ఎందుకంటే మా చిన్న మామయ్య గారి కొడుకు చనిపోయాడండి. మా అత్తయ్యకి పెట్టుకునే రోజే కబురు వచ్చింది, ఇక ఆ రోజు చనిపోయాడనమాట. ఇంకా అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇక నాకు జ్వరం తగులుకుంది, అలాగే మోషన్స్ కూడా అయినాయి. ఇక అస్సలు బాగోలేదండి ఇక 3 రోజుల నుంచి. అంటే ఇంకా సోమవారం నుంచి నిన్నటిదాకా ఇక జ్వరం ఇక మోషన్స్ అయినాయి అనమాట. ఇంకా నిన్నటిదాకా కొంచెం మంగళవారం సాయంత్రం దాకా ఇక బాగోలేదనమాట. ఇక అందుకే వీడియోలు కూడా ఏం తీయలేదు. ఇక నిన్న కాస్త హుషారుగా ఉంది, ముందు వెన్న చాలా ఉంది పాడైపోతుంది అని చెప్పి ఈరోజు కొంచెం అంత ఓపిక తెచ్చుకొని ఇక ఈరోజు వీడియో మొదలుపెట్టానండి. అలాగే నేనేం చేసుకున్నాను అనేది కూడా చూపిస్తున్నాను అనమాట.
అసలు అంటే అసలు నీరసం అస్సలు బాగాలేదండి, అస్సలు అంటే అసలు బాగలేదు. అయినా సరే ఓపిక తెచ్చుకున్నానండి, అలాగే తెచ్చుకొని చేసుకుంటున్నాను. ఇక ఇదిగోండి, ఇక బయటికి వెళ్ళి ఇక కాస్తంత నీళ్లు చల్లాను. ఇక ముగ్గేయకూడదు కదా, 11 రోజులు శనివారంతో అయిపోయిద్దండి. ఈ వారం శనివారం వస్తుంది కదా, ఇక ఆ శనివారం రోజు క్లీన్ చేసుకోవాలండి ఇల్లు అంతాను. 11 రోజులు మాత్రమే ఉంటుంది కదా మాకు. ఇక ఆ రోజు వీలైతే చూపిస్తానండి, ఆ వీడియో కూడా తీసి తప్పనిసరిగా చూపిస్తాను. నా ఛానల్లో వచ్చేసి నేనేం చేసుకుంటాను అనేది వీడియోస్లో చూపిస్తున్నాను. అయితే ఏమేమంటే ఇంటి క్లీనింగ్ ఒకటి, అలాగే పూజలు చేసుకుంటూ ఉంటాం కదా, ఆ పూజలకు సంబంధించి, అలాగే కుకింగ్కి సంబంధించి, ఇంకా ఎక్కడికైనా ట్రావెల్కి వెళ్తూ ఉంటాం కదా మనం, ఏదో ఒక పని రూపేణా వెళ్తూ ఉంటాం కదా, అక్కడ ఏమేం చేశాను అనేది ఈ 4 సబ్జెక్టుల మీదే నేను వీడియోస్ తీసుకొని పెట్టుకుంటా వస్తున్నానండి. ఇదే నా లైఫ్ స్టైల్లో గడుస్తూ ఉంటుంది ఎప్పుడూను. ఇంకా అవే మనకి చూపిద్దామని అన్నట్టుగా వీడియోస్ ఛానల్ స్టార్ట్ చేసి చూపిస్తూ వస్తున్నానండి. అందుకే నన్ను ఇష్టపడే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మన ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ అవ్వాలి. అలాగే చాలా బాగా ఆదరిస్తున్నారండి. మీ అందరికీ ముందుగా చాలా అంటే చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా బాగా ఆదరిస్తున్నారు, ఇంకా బాగా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి, ఇక వంటగదిలోకి వచ్చి ఇంకా పాలు ఫ్రిడ్జ్లో కాసిన పాలు ఉంచాను కదా, ఇంకా ముందు రోజు కాసిన ఉంచుతాను అనమాట. మొత్తం తోడు పెట్టేసేయను, ఎందుకంటే ఫస్ట్ లేవగానే ముందు టీ తాగాలండి. కాఫీ తక్కువేనండి, లేదంటే ముందు టీ తాగాలన్నమాట. టీ తాగకపోతే ఏంటంటే ఇక బాడీ పని చేయదు. అది నాకు మగ్గాలు వేసేటప్పటి నుంచి అలవాటు అనమాట. ఇక వాటి కోసం తాగటం కోసమైనా కానీ కొంచెం అంత ఉంచుతాను, 2 టీలు అయ్యే మాత్రం. ఇక ఉంచి లేవగానే ముందు టీ పెట్టేసుకొని ఇక మా వారికి ఇచ్చాను, తాగుతున్నారు. ఇంక నేను కూడా తాగుతున్నానండి. ఇంకా లేవలేదన్నమాట మా వారు, లేకుంటే ఇక్కడికి వచ్చి కూర్చుంటారు లేవంగానే. ఇక అప్పుడిద్దరం కలిసి తాగుతాం అనమాట. ఇక లేవలేదు కదా అని చెప్పి ఇక నేను ఇక్కడ పంచలో కూర్చున్నాను. ఇక మా వారు బెడ్రూమ్లో ఉన్నారనమాట. ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత తాగుతూ ఉన్నారు. ఇక ఇదిగోండి, టీ తాగేసిన తర్వాత ఇక వంటగదిలోకి వచ్చానండి. ఇక మళ్ళీను ఇక సామాను చాలా ఉండేయండి, చాలా అంట్లు అవన్నీ సదురుకోవాలి. అలాగే ఇక ఈ గిన్నెలో అంట్లు అన్నీ వేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక అవన్నీ స్టాండ్లోకి పెట్టేసుకొని మార్చుకుంటున్నాను. ఇవేంటంటే మనం వేరే స్టాండ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇక అవన్నీ ఇక అంట్లన్నీ దాంట్లో పడేసుకోవచ్చు కదా. అసలు నేను తెచ్చిందే ఆ అంట్ల కోసం అని తీసుకొచ్చానమాట. ఇంకా అది ఆ గిన్నెలో వేయటానికి కుదరట్లేదన్నమాట. ఇంక ఇదిగోండి వెన్న ఉందని చెప్పా కదా, ఇంక ఇవన్నంతా తీయాలండి. ఇంక ఇంకో గిన్నె కూడా ఉంది, ఆ గిన్నె మర్చిపోయానండి. ఇంకో ఇంకో ఈ గిన్నెల సైజులోనే ఇంకో గిన్నె ఉందన్నమాట, ఫ్రిడ్జ్లో ఉంచేసాను. అది మర్చిపోయాను, అది విడిగా ఉంది, ఇంకా అది తీయలేదు. సరే ఈసారి తీద్దాంలే అని చెప్పి ఇక ఆ గిన్నె అది తీసిన తర్వాత నెయ్యి కాసిన తర్వాత కనిపించింది అనమాట. ఇంక ఇదిగోండి, ఇక టిఫిన్కి దోశలకి ఉంది కొంచెం అంత పిండి. అలాగే ముందు రోజు కాకరకాయ, మంగళవారం రోజు కాకరకాయ వేగించానండి. ఇదిగోండి పాలు కూడా వచ్చినాయి, పాలు కూడా తీసుకున్నాను ప్యాకెట్లు. ఇక ఇవన్నీ కాయాలండి, పాలు కాయాలి. అలాగే టీ పెట్టలేదు రండి, ఉదయాన్నే పెట్టేసా కదా, ఇక టీ అంటే ఏం పెట్టలేదు. పాలు కాయాలి. పాలు కాసిన తర్వాత ఇక ఈ పనిలోకి దిగుతానండి. ఇక టిఫిన్ చేసిన తర్వాత ఇక నీరసంగా ఉందన్నమాట, జ్వరం తగిలింది కదండి, జ్వరం మీద ఇక బాగా నీరసంగా ఉంటుంది. ఇంక ఏదైనా తిన్న తర్వాతే చేసుకుందాంలే అని చెప్పి ఇంకా ఫస్ట్ పాలు కాసేస్తున్నాను. ఇంకా పాలు అలానే ఉంచామనుకోండి ఇక ఇరిగిపోతాయి కదా, ఎందుకో వేస్ట్ చేసుకోవటం అని ఇంకా ముందు పాలు కాసేస్తాను అనమాట. ఎట్టి పరిస్థితుల్లో పాలు అనేది అశ్రద్ధ చేయనండి నేనైతే. ఇక ఇదిగోండి, ఇక వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను. ఇక ముందు రోజు నీళ్ళు వచ్చినాయి, మాకు లైన్ పంపులు వస్తాయి కదా, ఇంకా అలాగే లైన్ పంపులు వస్తేను ఇంకా పట్టేశాను. లైన్ పంపులు వచ్చిన తెల్లారి మాత్రమే బట్టలు వేయటానికి కుదురుద్ది, లేకుంటే కుదరదనమాట. మాకు రోజు రావు కదండి, రోజు మార్చి రోజు వస్తాయి అన్నమాట. ఇక అందుకని ఇక నీళ్ళు వచ్చిన తెల్లారి ఇంకా అప్పుడు వాషింగ్ మిషన్ బట్టలు వేస్తాను. ఇక ఇగోండి, ఇంకా పాలు కాగిపోతూ ఉన్నాయి, కాగిపోయినాయనండి. ఇక దోశలకు పోస్తున్నా. కొంచెం అంత పిండి ఉందన్నమాట, అది ఇంట్లో కూడా వేయలేదండి పిండి. మాకు ఇడ్లీ పిండి, అట్టు పిండి, అలాగే పూరీలు, చపాతీ పిండి అవన్నీ అమ్ముతారనమాట రొట్టెలా తయారు చేసి. ఇంకా అవన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి. ఇక ఎప్పటికప్పుడు తీసుకొస్తున్నామండి. ఇక ఈ వారం 10 రోజుల నుంచి ఇంట్లో టిఫిన్ చేయడానికి అసలు కుదరట్లేదండి. ఎందుకంటే ఇంటి క్లీనింగ్ అని పెట్టాను కదండి, వీడియోస్లో కూడా చూపించా కదా, ఇక అప్పటి నుంచి కుదరట్లేదన్నమాట. ఇంకా ఆ ఊర్లకి వెళ్ళి రావటం, అటు ఇటు తిరగటం అని ఇదే సరిపోతూ ఉంది. ఇంక ఇంట్లో అంటూ ఏం చేయట్లేదు. ఇక ఫ్రెష్గా దొరుకుతాయిలేండి, ఇంకా అవి తీసుకొస్తా ఉన్నారు మా వారు. ఇక అవే చేస్తూ ఉన్నాను. పొయ్యాలండి ఇడ్లీకి పోసాను మొన్న ఒకరోజు. ఇక అవి అయిపోయింది పిండి, ఇంక ఇంట్లో చేయాలండి. ఇంకా అంటే అటు పిండి లేదని తీసుకొచ్చారనమాట. ఇక ఇదిగోండి, ఇంకా మా వారికి మా పాపకి పోసిస్తే తింటా ఉన్నారు. ఇక నేను కూడా పోసుకొచ్చుకున్నానండి. మనకి మన ఆడవాళ్ళకి ఎంత ఆరోగ్యం బాగున్నా బాగోపోయినా ఇంటి పనులు అనేవి ఎవ్వరికీ తప్పవండి. కానీ అది మన బాధ్యత, మనం నెరవేర్చాలి అంతే. మనకు బాగుందా బాగోలేదా అనేదానికి ఇంట్లో పనికి అసలు సంబంధం కూడా ఉండదన్నమాట. అసలు చేయాల్సిందే ఇంకా ఎట్టి పరిస్థితుల్లో. ఇంక ఇదిగోండి, ఇంకా మా బాలా వచ్చింది. మా బాలా అంటుందన్నమాట, అక్క 3 రోజుల నుంచి అసలు చూడలేకపోతున్నాను నిన్ను, అసలు బాగోలేదు నువ్వు, ఈరోజు బాగుండావు, రోజు ఇట్లా ఉండొచ్చు కదక్క, ఎందుకు అలా ఉంటావు అని అంటుందన్నమాట.
ఇవాళ బాగున్నానని చెబుతుంది. అంటే జ్వరం మీద అసలు ఎలా పడితే అలా ఉండానండి, అందుకని ఇక అంటా ఉందన్నమాట. సారీ అండి, వాయిస్ ఏదోలాగా ఉంది, బొంగురు గొంతులాగా వస్తూ ఉంది, ఎందుకో బాగాలేదండి. గొంతులో టాన్సర్స్ ఉన్నాయండి నాకు. ఇక వాటికి ఉడుకు పొక్కులాగా వచ్చినాయి అనమాట. బాగా నొప్పిగా ఉంది గొంతు. ఇక వాయిస్ అటు ఇటుగా ఉంటుంది, ఏమనుకోకాకండి ప్లీజ్ అండి. ఇంక ఇదిగోండి, ఇక మా బాల ఇంకా వచ్చిన తర్వాత ఇక ఈ పనిలో ఒక 10 నిమిషాలు సరిపోయిద్దండి. ఇక అంట్లో అవన్నీ కడిగేసింది. కడిగేసి ఇక లోపలికి వచ్చి ఇక పొయ్యి ముందు పొయ్యి తుడిసేసి వెళ్ళిపోయిద్ది అనమాట. పొయ్యి తుడిసేసి వెళ్ళిపోయి ఇక అంట్లన్నీ కడిగేసిద్ది. ఇక కడిగిన తర్వాత ఇక ఇండ్లు తుడిసిద్ది అనమాట. చాలా కష్టపడిద్దండి పాపం ఈ అమ్మాయి. చాలా మంచి మనసు అండి ఈ అమ్మాయిది. ఎంత మంచి మనసు, బాలాగుణం, అసలు ఎంత మంచి మనిషో. అందుకని నేను ఈ అమ్మాయిని అస్సలు వదిలిపెట్టనండి. ఇంట్లో అమ్మాయిలాగే చూసుకుంటాను నేను. ఎందుకంటే అందరం కష్టపడి పని చేసుకొని పైకి వచ్చిన వాళ్ళమేనండి. కష్టపడి పని చేసేవాళ్ళంటే నేను చాలా గౌరవిస్తాను. ఏదైనా కానీ, ఏ పని ఆ పని అని కాదండి, ఏ పనైనా కానీ కష్టపడి పని చేయందే పని అవదు, అంతే. అందుకనే నేను కష్టపడి పని చేసే వాళ్ళకి చాలా గౌరవిస్తాను. ఆ అమ్మాయిని మా ఇంట్లో అమ్మాయిలాగే చూస్తా కానీ పని అమ్మాయిలాగా అస్సలు అంటే అస్సలు చూడను. ఆ అమ్మాయి కూడా నాకు అలాగే ఉంటుందండి. ఏదన్నా కావాలన్నా హెల్ప్గా ఉండాలన్నా కూడా చేసి పెట్టిద్ది. అప్పుడప్పుడు చేసి పెట్టమ్మా అంటే చేసి పెట్టిద్ది, అభ్యంతరం ఏం లేదు. ఏందక్కా బాగోలేదు, అసలు ఎలా ఉంటున్నావు, రోజు పూజలు చేయక్క, అసలు ఇల్లు నువ్వు పూజలు చేసి చానాళ్ళు అయింది, ఆ పూజలు చేస్తూ ఉంటేనే అందంగా ఉంటుంది ఇల్లు, నువ్వు ఇంట్లో తిరుగుతూ ఉంటేనే కలకలలాడుతూ ఉంటుంది అని చెప్తా ఉందన్నమాట. ఇక అలా ఏదో ఒకటి మాటలు చెప్తా ఉంటుంది. ఆ అమ్మాయికి ఏదన్నా బాధగా అనిపిస్తే మాత్రం చెప్పేసిద్దండి మొఖాన్ని. అలా ఉండకక్క, చాలా బాగుంటుంది, ఇలా ఉండు అలా ఉండు అని చెప్తా ఉంటుంది. చాలా బాధగా ఉంటుంది నువ్వు అలా ఉంటుంటే అని. ఇప్పుడు పరిచయం కాదండి ఆ అమ్మాయిది, మాకు దాదాపు మా చిన్నమ్మాయి పెళ్ళైన కాడి నుంచి పరిచయం అనమాట. ఆ అమ్మాయిని మాట్లాడుకుంది. కరోనా లాక్డౌన్ టైంలోనే ఆ అమ్మాయిని ఎవరికి వెళ్ళటం లేదు కాబట్టి అప్పుడు ఆపేశాను. ఇక ఆ తర్వాత మళ్ళీ ఆ అమ్మాయినే పెట్టుకున్నానండి. ఇంకా అప్పటి నుంచి పరిచయం అనమాట. నేను ఇక మధ్యలో ఒకళ్ళు ఇద్దరు వచ్చినా కానీ నేను అసలు మానిపించేసాను, నాకు నచ్చలే అసలు వాళ్ళు, మానిపించేశాను. ఇక ఈ అమ్మాయే బారుకు చేసుకోమ్మా అని చెప్పి చేపించుకుంటున్నాను అనమాట. ఇంక ఇదిగోండి వెన్న తీసానండి. మిక్సీలో వేసేదంటూ ఏం తీయలేదు, ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైపోతూ ఉంది, అందుకని ఇక మిక్సీలో వేసేదంటూ ఏం తీయలేదనమాట. ఇక శుభ్రంగా మొత్తం అంటే ఇది పెరుగు మీద వెన్న అనమాట, పాల మీద వెన్న కాదు. పెరుగు మీద వెన్న అయితేనే టేస్ట్గా ఉంటుందండి. లైట్గా పులుపు వచ్చింది కదా, స్మెల్ కూడా అద్దరిపోద్దండి, చాలా బాగుంటుంది. అందుకని ఒకసారి అలా పులుపు మరీ ఎక్కువ లేకుండా ఉండటం కోసం నీళ్ళలో కడిగేసుకున్నాను మిక్సీ పట్టేసేసి. ఇక అవతల పక్కేమో నీళ్ళు వేడి నీళ్ళు పెట్టానండి. అన్నీ వెన్న గిన్నెలు కదండి, నేతి గిన్నెలు కదా. కొంచెం అంతా వేడి నీళ్ళలో కడిగేసుకున్నాం అనుకోండి ఎంచక్క బాగుంటాయి కదా. ఇంక ఇదిగోండి బాగా అంటే ఒక గోరెచ్చల మీద కొంచెం వేళ్ళు ఉండేటట్టుగా కాసాను. ఇక దాంట్లో కొంచెం అంత సోడా ఉప్పు, అలాగే కొంచెం అంత విమ్ లిక్విడ్ వేసి అసలు ఊరికే అలా అంటే చాలండి, అసలు మనం కష్టపడాల్సిన పని కూడా ఉండదన్నమాట. తెల్లగా వస్తాయి గిన్నెలన్నీ కూడాను. అన్నీ నేతి గిన్నెలేనండి, వేరే మా కాసినవి కాదనమాట. నేను వేరే తీసి పెట్టుకుంటా కదా అలాంటి గిన్నెలు. విమ్ లిక్విడ్, సోడా, తినే సోడా ఉంటుంది కదా, ఇంకా అవి నీళ్ళల్లో వేసి కడిగేస్తూ ఉన్నాను. అసలు ఎంత తెల్లగా వస్తాయనండి, పువ్వులాగా మెరుస్తూ ఉంటాయి అన్నమాట. ఇక ఆ అమ్మాయికి ఇచ్చామనుకోండి, అంట్లు కూడా జిడ్డు జిడ్డు అయిపోతాయి అన్నమాట. ఇంకా అందుకని నేను ఇలా కడిగేసుకుంటాను. మనం ఏంటంటే కొన్ని కొన్ని పనులు, అన్ని పనులు వాళ్ళు చేయలేరండి, చేయకుండా కూడా ఉంటాయి. ఇక ఎందుకు వచ్చింది మనం చేసేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది కదా, అందుకని నేను కడిగేసుకుంటాను. వెన్న గిన్నెల వరకు నేనే కడిగేసుకుంటాను. ఇంకా ఇగోండి తెల్లగా మెరుస్తూ ఉన్నాయి అన్నమాట మెలమెల. ఇంక ఈ గిన్నెలో కడిగేసా కదా, ఇక అది కూడా కడిగేస్తూ ఉన్నాను. తెల్లగా వస్తాయండి, అస్సలు మా జిడ్డు అనేది అస్సలు ఉండదన్నమాట. బాగా జిడ్డు తొందరగా పోయిద్ది అనమాట. ఇక అదిగోండి కడిగి బోర్లు ఇచ్చేసాను. ఇక నెయ్యి కూడా పక్క నుంచి కాగుతూ ఉంది కదండి. ఇక అంతలోకి ఇక రైస్ కూడా రైస్ కుక్కర్లో అన్నం పెట్టేద్దామని చెప్పి ఇక బియ్యం కూడా ఒక గ్లాస్ వేసుకున్నాను. ఏమో ఇద్దరమే కదండి, ఒక 2 గిద్దలు మైన వేస్తాను అనమాట బియ్యం. ఒక 2 గిద్దలు మైన వేసి ఒక గుప్పుడు అట్ట వెనక్కి తీసుకుంటాను. తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసి పెట్టేసుకున్నాను. ఇక నెయ్యి కూడా కాగిపోయిందండి ఇక ఒక పక్క నుంచి. ఇక ఇదిగోండి కూర వచ్చేసి వంకాయ టమాటో ఎగురేసానండి, అది చూపించడం మర్చిపోయాను. ఇక మసాలా వంకాయ కర్రీ చేశాను. మన గుత్తి వంకాయ వండా కదా, మా వారికి వంకాయ కర్రీ అంటే ఇష్టం లేండి, అందుకని ఎక్కువ వంకాయ వండుతూ ఉంటాను. ఇక ఈరోజు వంకాయ కర్రీ చేశానని చెప్పి ఇక అది ఇంకేం చూపిస్తావులే అని చూపించలేదు, అంతేను. అవి మాకు సత్తెనపల్లిలో వంకాయలు మంచి వంకాయలు దొరుకుతాయండి. ఆ వంకాయలు తెచ్చారనమాట. ఆ వంకాయలు తెచ్చారు, ఇక అది వంకాయ కర్రీ వండాను. ఇక ఇదేనండి వీడియో, ఈరోజు వీడియో ఇదేనండి. తప్పకుండా చూస్తూ ఉండండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా. ఇక ఇదిగోండి అడుగున నేతి గిన్నెలోకి వంపేసాను డబ్బాలోకి. ఇక వంపేసిన తర్వాత ఇక దాంట్లో కొంచెం నెయ్యి అడుగున ఉంటుంది కదండి, అది మకరందమా ఏదో అంటారు కదండి, ఇంకా అది ఉందన్నమాట. మీలో ఎంతమంది ఇలా తింటారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా. ఇక ఇదిగోండి ఇక అన్నంలో కొంచెం అంత కారం, గొడ్డు కారం అనమాట, అస్సలు మంటలేదండి. కొంచెం అంత ఉప్పు, ఒక 2 స్పూన్లన్నర కారం వేసి కలిపింది మా అమ్మాయి.
అసలు ఆ నేతిలో తింటంటే పోతుంది, కమ్మగా ఉందండి. ఈ పాతకాలం అద్భుతమైన గుర్తులు అనమాట ఇవన్నీ. పాతకాలంలో అంతే కదండి, అందరం ఒక గిన్నెలో వేసి ఎంచక్కా ముద్దలు ముద్దలు పెట్టి తినేవాళ్ళం. మన బామ్మలు అమ్మమ్మలు పెట్టేవాళ్ళు కదా. బామ్మల కాలం నాటి ఈ అభిరుచి అనమాట. అసలు ఆ గిన్నెలో నెయ్యి వేసుకొని కారం వేసుకొని ఉప్పు వేసుకొని కలుపుకొని తింటే ఉంది, అబ్బా అద్భుతంగా ఉందన్నమాట. ఎంత కమ్మగానో ఉందండి. చిన్నులపాయ కారం అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే చిన్నులపాయ కారం లేదని చెప్పి ఇక గొడ్డు కారం వేసి కలిపింది. మాకు మా మాధవ తాతని ఉండేవాడండి. ఇంకా అలా ఆయన అయితే ఇక ఇలాగే ఒక 10 మంది 20 మంది ముందు చుట్టూ కూర్చోబెట్టుకొని ఇక ముద్దలో ఒక చిన్ని బేషన్ ఉండేది మా నాయనమ్మ ఇంట్లో. ఆ బేషన్లో అన్నం కలిపి ఎంచక్క అందరికి ముద్దలు కలిపి పెట్టేవాడండి మా మాధవ తాత. అది గుర్తొచ్చి చెప్తున్నాను అనమాట. అక్కడ నేను చిన్నప్పుడు మా తాతయ్య ఇలా పెట్టేవారు అని చెప్పి చెప్తున్నాను. నేను చిన్నప్పుడు అలా ఉండేదన్నమాట. ఇదిగోండి వాళ్ళ మా అమ్మాయి ఎగ్ పప్పు చేసిందండి పిల్లలకి. ఇక సాయంత్రం అనమాట ఇది. దాదాపు 5 అయిందండి టైము. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు. ఈవిడ గారు రాగానే స్నానాలు చేసేసేయాలన్నమాట. ఇంకా స్నానం చేసేసి కూర్చుంది. ఇక వాళ్ళ అమ్మ చేసి ఇచ్చింది. ఇక తింటా కూర్చున్నారు, ఫోన్ చూస్తా కూర్చున్నారనమాట. ఇక తింటా ఉన్నారు, బాగుందంట వాళ్ళమ్మ చేసింది. ఇంక ఇదిగోండి టోటల్గా నేను తీసా కదా నెయ్యి, ఇక ఇదంతా దాదాపు కిలో బావు దాకా వచ్చిందండి నెయ్యి. ఎటైనా మేము కొంచెం నెయ్యి ఇష్టంగానే తింటామండి. ఇంకా ఇది పెరుగు మీద వెన్నతో తీసిన నెయ్యి అనమాట. ఈ రోజుకి వీడియో ఇదేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా చెప్పండి. అలాగే మీరేమన్నా అడగాలి, తెలుసుకోవాలనుకుంటున్నారు, అవి ఏంటనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను చెప్తాను. నమస్తే అండి.